జాక్ అనే ఈ వ్యక్తికి మెరుస్తూ ఉన్న ఒక బంగారపు సుత్తి దొరుకుతుంది. ఇతను ఆ సుత్తితో నేలపై ఉన్న ఐరన్ పీస్ ని కొట్టిన వెంటనే అది చాలా వేగంగా బంగారం లాగా మారిపోతుంది. జాక్ తొందరగా ఆ బంగారాన్ని తీసుకుని ఒక షాప్ కి వెళ్తాడు. దాని బరువు దాదాపుగా 600 గ్రాములుంది. షాప్ ఓనర్ ఇతనికి $50,000 ఇస్తాడు. జాక్ బయటకు వచ్చిన వెంటనే ఇతని చేతిలో సుత్తి చూసి తన ముందర ఉన్న ఒక ధనవంతుడైన వ్యక్తి ఇలా చెప్తాడు, ఇతను చూడడానికి సేమ్ టు సేమ్ దొంగలాగా ఉన్నాడని. జాక్ తర్వాత తన దగ్గర ఉన్న సుత్తితో తన ఎలక్ట్రిక్ స్కూటర్ పైన కొట్టిన వెంటనే అది ఒక లగ్జరీ కార్ లాగా మారిపోతుంది. ధనవంతుడైన వ్యక్తి బయటకు వచ్చిన వెంటనే ఇది చూసి షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఇది top class high edition model. ఈ కార్ ని కొనాలంటే మీ దగ్గర డబ్బులుంటే సరిపోదు, మీకు ఒక స్టేటస్ ఉండాలి. జాక్ ఇంటికి చేరుకున్న తర్వాత ఈ రాయిని కొడితే ఏమొస్తుందో చూద్దాం అని అనుకుంటాడు. అసలు జాక్కి ఈ సుత్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే, కొన్ని రోజుల కిందట జాక్ గర్ల్ ఫ్రెండ్ ఇతని దగ్గరున్న సుత్తిని ఒక నదిలో పారేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సడన్ గా అప్పుడే ఆ నదిలో నుంచి ఒక నది దేవుడు బయటకు వస్తాడు. ఇంకా ఇతనికి ఒక ఐరన్ సుత్తి, ఒక వెండి సుత్తి, ఇంకా ఒక బంగారపు సుత్తి చూపించి ఇలా అడుగుతాడు, దీంట్లో నీ సుత్తి ఏదని. జాక్ ఇలా చెప్తాడు, నాది ఐరన్ సుత్తి అని. నది దేవుడు ఇతని మంచితనాన్ని చూసి ఇతనికి బంగారపు సుత్తి ఇస్తాడు. ఇంకా ఇలా చెప్తాడు, ఈ సుత్తి సహాయంతో నువ్వు ఏ వస్తువునైనా కూడా అప్గ్రేడ్ చేయవచ్చు. జాక్ ఇంట్లో ఉన్న రాయిని ఈ సుత్తితో కొట్టిన వెంటనే అది డైమండ్ లాగా మారిపోతుంది. ఇతను తొందరగా ఆ డైమండ్ ని జ్యువెలరీ షాప్ కి తీసుకుని వెళ్తాడు. షాప్ ఓనర్ ఈ డైమండ్ ని చూసిన వెంటనే ఇతనికి $5 మిలియన్లు ఆఫర్ చేస్తాడు.